ఈ సంవత్సరం అంతా కూడా మనం గమనించినట్లయితే గ్రహం మూలం సర్వం జగత్ అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే గ్రహాల మీదే ఈ యొక్క జగత్ అంతా కూడా ఆధారపడి ఉంది. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్ర భగవానుడు, శనీశ్వరుడు, రాహు, కేతువు. ఈ యొక్క గ్రహ ప్రభావం వల్ల వర్షాభావ పరిస్థితులు ఏంటి, చక్ర పరిస్థితులు ఏంటి, మనిషి యొక్క మనుగడ ఎలా సాగుతుంది అనగా ఆహార పదార్థములు ఏంటి, క్షీరోత్పత్తులు ఏంటి, ఇవన్నీ కూడా ఆధారపడి ఉండడం, గ్రహముల మీదనే ఈ యొక్క అతివృష్టి అనావృష్టి ఏర్పడడం. ఎలాగనగా ప్రకృతి వైపరీత్యపరంగా మనం గమనించినట్లయితే అమావాస్యకి ఆటు, పౌర్ణమునకు పోటు అంటారు. అంటే సముద్రం యొక్క స్థితి ఎలా ఉంటుందంటే గ్రహాల మీద అమావాస్య పౌర్ణమి మీద ఎలా ఆధారపడి ఉన్నదో ప్రకృతి యొక్క జీవన మనుగడ కూడా అనగా మనుషుల యొక్క జీవన విధానం కూడా ప్రకృతికి అనుసంధానం చేయటం వల్ల అనేక రకాలుగా ఈ యొక్క నవగ్రహాలతో ముడిపడి ఉన్నదనేది వాస్తవం. ఎలా అనగా మనం గ్రహాల పరిస్థితి పరిస్థితి గమనించి మనం గమనించినట్లయితే ఈ యొక్క సంవత్సరం అనగా రేపు మకర సంక్రాంతి పురుషుడు నామధేయం వచ్చేసి ద్వాంక్ష నామధేయం. దీనివల్ల చోరులకు అరిష్టం అనగా దొంగతనములు ఎక్కువగా జరగటం కానీ దాని యొక్క ప్రభావం వల్ల దేశ పరిస్థితుల్లో స్థితిగతుల్లో కొంచెం మార్పులు వచ్చే అవకాశం, వర్షాభావ పరిస్థితులు అయితేమి ఇవన్నీ మనం గమనించినట్లయితే రాజుగా కూడా కుజ భగవానుడు రావటం, అంతేకాకుండా మంత్రిగా శని భగవానుడు ఉన్నందువల్ల ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త వహించడం ఎంతైనా మంచిదని, తద్వారా గ్రహారాధన చేయటం ద్వారా దైవారాధన చేయటం ద్వారా కొంతలో కొంత ఉపశమనం పొందే గొప్ప అవకాశం ప్రతి ఒక్కరికి కూడా లభిస్తుందని మనం గమనించి తెలుసుకొని సరిదిద్దుకోవటం ఉత్తమమని, ముఖ్యంగా విద్య మొదలుకొని విద్య, ఉద్యోగము, వివాహము, ఆరోగ్యము, దాంపత్యము, వైవాహిక జీవితములు, అట్లాగే సంతాన పరంగా కానీ ముఖ్యంగా రాజకీయ పరంగా కూడా మనం గమనించినట్లయితే అనేక రకాల ఆటుపోట్లు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా చోర భయం ఎక్కువగా ఉండటము, చోరులకు అరిష్టం జరిగే అవకాశము, పంటల పరంగా కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని పాడి పంటలు సమృద్ధిగా ఉండేదానికోసం ఒక గోమాతని పూజించడం అనేక రకాల ఉత్తమమైన ఫలితాలకు శుభసూచకం అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తూ, ఒక కాకికి అంత ఆహారంగా అన్నము, దానిలో నువ్వులు గింజలు వేసి కాకి ఆహారంగా పెట్టడం ద్వారా అనేక రకాల శుభ ఫలితాలు శుభ ఫలితాలు పొందడమే కాకుండా శీఘ్రంగా జరిగే అవకాశం మీ ప్రతి ఒక్కరు కూడా లభిస్తుందని తెలియజేస్తూ ఆశీర్వదిస్తూ, శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ మీ రామకృష్ణ స్వామి.